Hi friends, welcome back to Anu Loki vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో అయితే మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్లోకి పెసరట్టు దోశ చేస్తున్నాము. అంటే మేము ఎలా చేస్తాము ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇంకా ఇదైతే చాలా హెల్దీ కదా అండి, అందరికీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ కదా. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా అయితే నైట్ అయితే ఇది పెసర్లు అయితే నానబెట్టాము. మొత్తం పెసరపప్పే, కొంచెం ఏదో అట్లా వేసి వేయనట్టుగా కొంచెం పిరికెడన్ని బియ్యం వేసాము. ఇంకా ఇది నైట్ అంతా ఇలా నానబెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే పల్లీలు అయితే వేయించేసి పక్కన పెట్టేసాము, చల్లారుతాయి అనేసి. ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేసాము అనమాట. మార్నింగ్ అయితే టీ కంపల్సరీగా అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసేసుకొని టీ అనమాట. ఇంకా ఈరోజు కర్రీకి అయితే ఆలూ కర్రీ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు అయితే ఆలూ కట్ చేసి బాయిల్ చేసేసి కర్రీ చేస్తున్నాము. ఇంకా కర్రీ వీడియో అయితే చూపించలేదండి. ఎందుకు అని అంటే ఇంకా మామూలుగా ఆలూ కర్రీ అంటే అందరు చేసినట్టే చేస్తాం కదా, సో అందుకని అయితే చూపించలేదు. ఇంక ఇక్కడైతే ఆలూలోకి పచ్చిమిర్చి కారం వేసామన్నమాట. బాగుంటుంది. ఎండుమిర్చి కారం కంటే పచ్చిమిర్చిది కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇలా పూర్తిగా కర్రీ అంతా అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకున్నాము. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ కర్రీ అయిపోగానే ఇక్కడ అమ్మమ్మ అయితే పెసరపప్పు రుబ్బుతుంది. ఇంకా పొట్టు అయితే కొంచెం ఉంటుందండి, మొత్తం పూర్తిగా అయితే ఏం కడగము. పొట్టు కూడా హెల్దీ అనేసి పూర్తిగా ఏం కడగము, ఉంటుంది. ఇంకా కొన్ని వాటర్ అనేది వేసుకొని ఇంకా మిక్సీ అనేది పట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. కొంచెం మినప దోశ ఎలా చేసుకుంటాము అంటే వాటర్ అంత కంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందండి ఇందులో అయితే. ఎందుకంటే థిక్గా ఉంటే దోశ అనేది చాలా మందంగా వస్తుంది పెసరట్టు దోశ. సో అందుకనే కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ ఇంకా మేమైతే ఆనియన్ రుద్దేసుకొని ఇలా పోసేసుకుంటాము సింపుల్గా. చాలా టేస్టీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మినప దోశ కంటే ఇది ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, హెల్దీ కదా. ఇంకా పిల్లలకైనా మనకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇప్పటి వరకు చేయని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. ఇంకా ఇదైతే ఇట్లా వేసుకోగానే కొంచెం కొంచెం కాలగానే ఎమ్మటే లేచి వచ్చేస్తుంది, అంత ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా ఇలా అయితే సింపుల్గా అయితే అయిపోతుందండి. చాలా సింపుల్గా హెల్దీగా బాగుంటుంది. ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా పిల్లలకైనా మనకైనా తింటే చాలా మంచిది కదా. అందుకని మేమైతే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా చేసుకుంటాము. ఇంకా అట్లా వీడియో అయితే అందుకనే షేర్ చేస్తున్నాను. ఇంకా అంటే మనము పెసర్లు అయితే చాలా తక్కువ తింటాం కదా అండి. మామూలుగా నానబెట్టుకొని తినాలి అని అంటే చాలామంది అయితే తినలేవరు. ఇంకా సో ఇలా అన్నా చేసుకుంటే బెటర్ కదా అనేసి మేమైతే ఇలా చేస్తాము. ఇంకా మామూలుగా సీడ్స్ లాగా నానబెట్టుకొని తినాలంటే అంత టైం ఉండదు, అంత ఓపిక కూడా ఉండదు. సో అందుకనే ఇలా చేస్తాము. ఈరోజైతే ఇందులోకి పల్లీ చట్నీ చేసాము. ఇంకా టమాటా చట్నీ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ లాస్ట్ టైం టమాటా చట్నీ చేసామనేసి ఈసారి పల్లీ చట్నీ చేసాము. ఇంకా లోకికి అయితే పెట్టేసాము. లోకి తిన్నాడు. ఇంకా తిని లోకి అయితే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా లోకి స్కూల్కి వెళ్ళిపోతే సగం పని అయిపోతుంది ఇంట్లో. ఎందుకంటే వాడు వెళ్ళిపోయేసరికి అంత పని అయిపోతుంది. బాక్స్కి ఇంకా టిఫిన్ అంతా ప్రిపేర్ అయిపోతుంది. మార్నింగ్ పని అంతా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే పరమాన్నం చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. నెయ్యి వేసి మామూలుగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. పరమాన్నము చాలామంది చేస్తే విరుగుతుంది కదా అండి బెల్లం వల్ల. బెల్లం పులుపు ఉంటుంది కదా, సో ఇరుగుతుంది కదా. అట్లా విరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది అయితే ఒక టిప్ అయితే చెప్తాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇక్కడైతే అన్నం అయితే మొత్తం 80% ఉడికిపోయిందండి. ఇంకా బెల్లం ఎంతైతే పడుతుందో మనకి అంత బెల్లాన్ని నేను మొత్తం కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దాన్ని కరగనిచ్చి మొత్తం ఇలా బాయిల్ అయ్యేంత వరకు కొన్ని వాటర్ పోసి బాయిల్ అయ్యేంత వరకు స్టవ్ మీద పెడతానన్నమాట. ఇక్కడ రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా అది రైస్ అయిపోతుంది అనంగా బెల్లం కూడా ఒక పక్కన పెట్టేసుకొని బాయిల్ చేసేసుకుంటాను. ఇంకా ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 5 minutes, 10 to 5 minutes boil అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ కూడా అయిపోతుంది కదా, ఈ రైస్లోకి వడపోసుకుంటాను అనమాట. ఇంక ఇందులో డస్ట్ కూడా ఉంటుంది కదండి బెల్లంలో, ఇంకా అది కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా చేసుకుంటే బెల్లం వేసేదానికంటే ఇలా చేసుకుంటే బెటర్. ఇంకా అందులోటి విరగకుండా ఉంటుంది. ఇలా చేయండి మీరు ఎప్పుడైనా చేసినప్పుడు, అస్సలు విరగదండి. ఇంకా ఇలా ఎప్పుడైనా నేనైతే ఇలానే ట్రై చేస్తాను. ఇంకా ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా, విరగకుండా ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా పైనంగా అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను, వేయించుకొని పక్కన పెట్టుకున్నవి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను కానీ నెయ్యి అయితే వేయలేదండి. ఎందుకంటే నెయ్యి వేస్తే ఆ ఇంట్లో అందరూ తినరు. ఇంకా లోకికి నేను మేము వేసుకున్నాం కానీ ఇంకా అందరైతే వేసుకోలేదు. తినేటప్పుడు వేసుకుంటాము నెయ్యి. ఇంకా అలా సింపుల్గా అలా పరమాన్నం చేసేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ రైస్ వచ్చేసి మొన్న వరలక్ష్మి వ్రతం చేసాం కదా, ఆ కలశం కింద రైస్ పోసాం కదా, ఇంకా అవి రైస్ అయితే ప్రసాదంగానే పెట్టాలి కదా, ఇంకా అందుకనే అట్లా ప్రసాదం చేశాను అనమాట. ఇంకా అంటే ఎందుకు అంటే ఏం రీజన్ లేకుండా చేశారు కదా అన్నట్టు ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను దానికోసమని. ఇంకా రైస్ ఉన్నాయి కదా, సో అందుకని కలశం కింద పెట్టిన కొబ్బరికాయ కూడా కొట్టాలి కదా, ఇంకా అది ఇది రెండు అయిపోతాయి అనేసి ఫిఫ్త్ డే రోజు చేశాను అనమాట. ఇలా నిన్న చేశాను, ట్యూస్డే రోజు చేశాను అనమాట. ఇలా మార్నింగ్ అయితే నా పూజ ఇట్లా మార్నింగ్ రొటీన్ ఇలా అయిపోతుంది హడావిడిగా. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి, లాంగ్ వీడియోస్ చూస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కొత్త ఛానల్ కదా, సో అందుకనే చెప్తున్నాను.